శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. నా వీడియోలు చూస్తున్నారు, ఆదరిస్తున్నారు, మీ అందరికీ కృతజ్ఞతలు. చాలామంది నాకు ఫోన్ చేసి వారికి పరిష్కార మార్గాన్ని చెప్పండి గురుగారు అంటున్నారు. ఖచ్చితంగానండి, ఈ 58 ఏళ్ళ వయసులో నేను చేయగలిగేది ఇతరులకు సహాయం చేయడమే. భగవంతుడు ఆ సరస్వతి మాత నాకు అన్నీ కలిగించింది, అన్ని రకాలుగా. అంటే ఏదో పెద్ద ధనవంతుని కాదు, కానీ జ్ఞానం వైపు నన్ను నడిపిస్తున్నది ఆ మహాతల్లికి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నానండి. ఇకపోతే 2024 సంవత్సరంలో vruschika rasi వారికి ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సర కాలం వారు ఏం చేస్తే బాగుంటుంది, ఆర్థికంగా వారికి వెసులుబాటు ఉంటుందా ఉండదా, ఆ విషయాన్ని తెలియజేస్తానండి. 2024 సంవత్సరం మీ అందరికీ శుభాలు జరగాలని మా తల్లి సరస్వతి మాతను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇకపోతే ఆదాయ వ్యయాలకు వస్తే ఆదాయం 5, వ్యయము 5, రాజపూజ్యం 3, అవమానము 3. దాదాపుగా అన్ని సమపాలల్లో ఉన్నాయండి, మీరు చింతించవలసిన అవసరం లేదు. గోచార రీత్యా గ్రహ సంచారం వల్ల జరిగే క్రమంలో మూడో వెంట కుజుడు మీకు మే వరకు సహకరిస్తున్నాడండి. కుజుడు మూడో వెంట ఉంటే ఏం జరుగుతుంది? మే వరకు కుజుడు మూడో వెంట ఉంటే మనోధైర్యం కలుగుతుంది. మానసిక ధైర్యం ఉంటే అన్నీ సాధించవచ్చును. మీకు కోర్టు నుంచి రావాల్సిన ఏవైనా లావాదేవీలు కానీ సమకూరుతాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి కుజుడు సహకరించినప్పుడు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మట్టి చెత్త కుప్పలను మీరు కొని అమ్మినా కానీ మీకు అభివృద్ధిలోకి వస్తుంది. కుజుని యొక్క లక్షణం అది. భూమిపుత్రుడు కుజుడు. ఇంకొకటి, మీకెవరైనా శత్రువులు ఏ రంగంలోనే కానీ, రాజకీయ రంగంలో కానీ, వ్యాపార రంగంలో కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో కానీ శత్రువులు కనుక ఉండేది ఉంటే సమూలంగా నాశనం చేస్తాడు కుజుడు. మీ యొక్క యాటిట్యూడ్లో మార్పు వస్తుంది, గుండె నిండా ధైర్యం ఉంటుంది, ఏ పనైనా చేయగలననే మనోభావం మీలో ఉంటుంది. కాబట్టి కుజుడు మూడో ఇంట ఉన్నప్పుడు జరిగేది అది. ఇకపోతే మే నుండి మీకు గురువు సహకరిస్తున్నాడండి. ఇప్పటి వరకు కుజుడు సహకరిస్తే మే నుండి సంవత్సరాంతం వరకు మీకు గురుడు బాగా సహకరిస్తున్నాడు. గురుడు సహకరిస్తే జరిగేది ఏమిటి? వివాహాలు, ఉద్యోగాలు, వ్యాపారాలు అన్నీ నడుస్తాయి. వివాహాలు కాక బాధపడుతున్న vruschika rasi వారు ఎవరైతే ఉంటే వారికి వివాహ యోగ్యత మే నుండి వస్తుంది. మీరు ఈ సమయాన్ని ఒడిసి పట్టుకొని కనుక చేస్తే ఖచ్చితంగా వివాహం అవుతుంది. వివాహం గురువు వచ్చినప్పుడు మంచి వివాహాలు జరుగుతాయి. మంచి అంటే అనుకూలమైన సంబంధాలు. మీకు దాంపత్య జీవితం అనేది జీవితకాలం ఉండే తోడు. ఆ తోడును సరియైన స్త్రీని మీకు అందింపగలిగితే, సరియైన పురుషుణ్ణి స్త్రీకి అందించగలిగితే అదే భాగ్యం.
డబ్బులు కాదండి, జీవితాన్ని మనం సార్థకత చేసుకోవాలంటే మనతో పాటు రెండు చక్రాల్లా నడిచే భార్యాభర్తలు కావాలి. భార్యకు భర్త, భర్తకు భార్య. డబ్బులు వస్తాయి పోతాయి, సుఖాలు వస్తాయి పోతాయి, కష్టాలు వస్తాయి పోతాయి. కానీ మంచి దాంపత్యం, మన కుటుంబంలో ఒక మహాలక్ష్మి వచ్చినట్టుగా ఉండాలి వివాహం అంటే. వారి దగ్గర కోట్ల రూపాయలున్నాయి, వీళ్ళ దగ్గర కోట్ల రూపాయలున్నాయి కాదు. ఆ వచ్చిన అమ్మాయి ఇంటిని సరిదిద్దగలదా, ఇంటిలో ఉన్న వారిని పెద్దవాళ్ళందరినీ గౌరవించగలదా, అవన్నీ చూడగలగాలి. ఇప్పుడు vruschika rasi వారికి అదే జరగబోతుందండి. ఇకపోతే గురువు ఏడవ ఇంట ఉండి ఉద్యోగాన్ని కూడా ప్రసాదించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రాజకీయ రంగంలో ఉండబడే వారికి vruschika rasi వారు ఎవరైతే ఉంటారో సత్ఫలితాలు వస్తాయి, మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు 100కు 100% ఉన్నాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి మే నుండి మీకు ఉద్యోగ ప్రయత్నాలు విదేశాల్లో వెళ్ళాలనుకున్నా, లేదా మీరు ఎంఎస్ చేయాలని కానీ ఇతరత్ర విషయాలలో విదేశాల్లో నివసించాలనుకుంటే సరి అయిన అనుకూలం ఖచ్చితంగా ఖచ్చితంగా. ఇంకొకటి, ఈ vruschika rasi అధిపతి వచ్చేసి కుజుడు. ఈ కుజుని యొక్క లక్షణం ఏమిటంటే పోరాట పటిమ, మానవతావాదం, రక్షణ రంగం, పోలీసు శాఖ, ఏదైతే మంచి ధైర్యానికి సంబంధించిన వృత్తులలో రాజకీయ రంగంలో కూడా బాగా చేస్తారు. మానవ సేవ చేయడము ఈ యొక్క కుజుని యొక్క లక్షణం. పరిశోధనా రంగంలో మానవాళికి ఉపయోగపడే విషయాల పట్ల వీరికి చాలా ఉంటుంది. నిరంతరం పరిశోధన చేస్తూనే ఉంటారు. వ్యాపార రంగంలో ఉన్నా కానీ అదొక రకమైన పరిశోధనే. ఎలా అంటే చిన్న వ్యాపారాన్ని ఎలా అభివృద్ధిలోకి తేవాలి, మార్కెట్లో ఏ విధంగా చేస్తే బాగా ఉంటుందని అంచనా వేయగలరు వీరు. సాఫ్ట్వేర్ రంగంలో కానీ, ఎలక్ట్రికల్ రంగంలో కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో కానీ బాగా వీరు సాధించగలరు. మంచి మంచి విజయాలు తెచ్చిపెట్టగలరు. మనోధైర్యానికి పెట్టింది పేరు vruschika rasi వారు. అంతర్గతంగా రహస్యంగా ఎన్నో సమస్యలను ఉంచుకొని వారు పరిష్కార మార్గాన్ని అతి సులువుగా చేయగలరు. ఇతరుల యొక్క సమస్యలను కూడా చేయగలరు. ఇతరుల యొక్క మనసు తెలుసుకొని వాళ్ళు ఎదగగలరు. ఎవరికైనా సమాజంలో అపకీర్తి కానీ ఏదైనా గొడవలు కానీ జరుగుతున్నాయంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా వారు ఊరుకోరు. ఖచ్చితంగా వారు వెంటాడి వేటాడి వారి సమస్యలను పరిష్కారం చేస్తారు. వారి యొక్క తత్వం అది. ఇంట్లో ఒక vruschika rasi అభ్యర్థి ఉన్నాడంటే ఇంటిల్లి పాదిని కాపాడేస్తాడు అతను. ఇతరుల పట్ల అపకారం జరగకుండా, శత్రువుల పట్ల అపకారం జరగకుండా, ఒక పవర్ఫుల్ క్యాండిడేట్ ఇంట్లో ఉన్నట్టు, ఒక పోలీసు అధికారి ఇంట్లో ఉన్నట్టు. ఇది ఖచ్చితమండి. ఇకపోతే మనకు జాతకరీత్యా 2, 5, 7 స్థానాలు అవి చాలా శుభసూచకమైన స్థానాలు. 2 ఏమిటంటే కుటుంబ స్థానము, వాక్కు స్థానము, దాంతోపాటు మనకు ధనస్థానాన్ని కూడా సూచిస్తుంది అది. ఈ రెండు స్థానాలు రెండవ ఇంట లగ్నం నుంచి ఎవరి జాతకంలో అయినా రెండవ ఇంట్లో కనుక మంచి శుభగ్రహాలు కనుక ఉండి శుభదృష్టిలు కనుక ఉంటే ఆర్థిక లోటు ఉండదు, భాష సరిగా ఉంటుంది, కుటుంబం చాలా చక్కగా ఉంటుంది. మనకు వచ్చే అమ్మాయి రెండవ ఇల్లును పరిశీలన చేసుకుంటే మన ఇంట్లోకి వస్తుంది కాబట్టి, కుటుంబ స్థానం కాబట్టి ఆమె జాతకంలో కుటుంబాన్ని సరిచేయగల శక్తి ఉన్నదా లేదా అని స్పష్టంగా తెలియజేస్తుంది జ్యోతిష శాస్త్రం. ఇకపోతే ఐదవ ఇల్లు, ఐదవ ఇల్లు ఇంటెలిజెన్స్. నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను, ఐదవ ఇల్లు కనుక సరిగా ఉండేది ఉంటే తన జ్ఞానానికి సంబంధించింది, సంతాన అభివృద్ధికి సంబంధించింది, మంత్రానికి సంబంధించింది, దైవానికి సంబంధించింది. ఈ ఐదు స్థానం కనుక సరిగా ఉండేది ఉంటే మనకు ఇంటెలిజెన్స్ ఎప్పుడైతే ఉంటుందో మిగతా అన్ని కూడా సమకూరుతాయి. ఏడవ ఇల్లు, ఏడవ ఇల్లు ఏమిటి? ఇది కమ్యూనికేషన్ రంగానికి, ఉమ్మడి వ్యాపారాలకు, భార్యాభర్తల సంబంధాన్ని తెలియజేస్తూ ఉంటుంది. ఎవరి జాతకంలో అయినా కానీ మనం ఏడవ ఇంటిని పరిగణలోకి తీసుకొని దాన్ని కనుక వీళ్ళు వ్యాపారస్తులు ఉమ్మడి వ్యాపారం చేస్తే బాగా ఉంటుందా లేదా అనే అంశాన్ని కనుక తెలుసుకోగలిగితే ఆ వ్యాపారాలు నడుస్తాయని తెలుస్తాయి. కానీ ఉమ్మడి వ్యాపారాలు చేసే వారికి నేను బాగా సూచిస్తున్నాను, ఈ యొక్క క్రమంలో ఏడవ ఇంటిలో కనుక మీకు సరి అయిన గ్రహాలు కనుక ఉంటే ఉమ్మడి వ్యాపారాలు చేయండి, లేకపోతే చేయవద్దు, నష్టపోతారు. వ్యాపారానికి 10వ ఇంటికి సంబంధం ఉంది. 10వ ఇల్లు వృత్తి స్థానం, ఇక్కడ ఏడవ ఇంటికి సంబంధం ఉంది. ఎందుకు సంబంధం ఉంది అంటే ఏడవ ఇల్లు కమ్యూనికేషన్కు, అంటే ఏ వ్యాపారం చేయాలన్నా కానీ తను చురుకుగా మాట్లాడాలి, ఇతరులను మెప్పించాలి, అదంతా చాకచక్యం ఉంటేనే జరుగుతుంది. 10వ ఇల్లు వృత్తి స్థానం. 10వ ఇంట అధిపతి ఏడవ ఇంట్ల, ఏడవ ఇంట్ల అధిపతి 10వ ఇంట్ల ఉన్నప్పుడు చాలా చాకచక్యంగా వ్యాపారాలు చేస్తారు. చాలా జాతకాలను పరిశీలించిన తర్వాతనే చెప్తున్నాను. ఇకపోతే గోచారం అనేది గ్రహ సంచారం వల్ల జరుగుతూ ఉంటుంది. మనకు గ్రహాలు ఒక్కొక్క గ్రహము ఒక్కొక్క రాశి నుండి తిరగడానికి కొంత సమయం ఉంటుంది. ఉదాహరణకు బుధుడు ఉన్నాడు అనుకోండి, 45 రోజులు ఒక గ్రహాన్ని దాటుతాడు. రవి 30 రోజులు దాటుతాడు. చంద్రుడు 2.5 రోజులు దాటుతాడు. గురువు ఒక సంవత్సర కాలం దాటుతాడు ఒక రాశి నుండి ఒక రాశికి. దానివల్లనే ఫలితాలు వస్తూ ఉంటాయి. కానీ జాతకంలో అలా కాదు. జాతకం అనేది పుట్టినప్పుడే మన స్థితిగతులను మనకు చనిపోయేంత వరకు అంచనా వేసి చేయవచ్చును జాతకం ద్వారా. ఒక దశ 20 సంవత్సరాలు, ఒక దశ 18 సంవత్సరాలు, ఒక దశ 19 సంవత్సరాలు, ఆ దశను బట్టి సంవత్సరాల కాలాల యొక్క జీవిత కాలాన్ని పరిగణింపజేయవచ్చును. కాబట్టి గోచారం అనేది తాత్కాలికంగా ఉండిపోయేది. జాతకం అనేది జీవితాల యొక్క సత్యాలను, వాటి యొక్క కష్టాలను తీర్చేది. కాబట్టి జాతకాన్ని పరిశీలింప చేసుకుంటే చాలా మంచిది. మీకేదైనా జాతకంలో సమస్యలు, దీర్ఘకాలికంగా ఆర్థిక ఇబ్బందులు, దీర్ఘకాలికంగా కుటుంబ సమస్యలు, దీర్ఘకాలికంగా మీరు ఏదైనా ఉద్యోగ ప్రయత్నాలు విఫలమైపోతే ఈ కింది నెంబర్కు ఫోన్ చేయండి. మీకు మాత్రం ఒకటి సూచిస్తున్నాను, సరియైన డేట్ ఆఫ్ బర్త్ ఉండాలి. పుట్టిన తేదీ, పుట్టిన నెల, పుట్టిన సంవత్సరం, ఏ జిల్లాలో పుట్టారు, అది ఉంటేనే కానీ జాతకాన్ని విశ్లేషించడం జరుగుతుంది. జాతకాన్ని విశ్లేషించడానికి తగిన సమయం కావాలి, అపాయింట్మెంట్ తీసుకోవాలి, తగినంత ఫీజు చెల్లిస్తే కానీ చెప్పడం జరుగుతుంది, కానీ లేకపోతే జరగదు. ఒక జాతకాన్ని పరిశీలించాలంటే సుమారు 2 గంటల సమయం తీసుకోవడం జరుగుతుంది. మీకు ఇలాంటి సమస్యలకు పరిష్కారం కావాలనుకుంటే ఈ కింది నెంబర్కు ఫోన్ చేయండి. నా వంతు సహాయాన్ని మీకు అందిస్తాను. ఉంటానండి. మీ Prakash Guru, astronumerology. నమస్కారం.